ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడానికి, సుభిక్షమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మార్చడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని, ఎవరు ఊహించని ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని రూపకల్పన చేసి దాన్ని ఎలాగైనా సాధించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పోలవరాన్ని 2027 డిసెంబర్ నాటికి పూర్తి చేయడంతో పాటు పోలవరం బనకచర్ల అనుసంధానం చేసి గోదావరి, కృష్ణా నదీ జలాలతో ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా మార్చడానికి ఒక గొప్ప ప్రణాళిక, దాదాపు 65,000 కోట్ల రూపాయలు ఖర్చయ్యే బృహత్ ప్రణాళికను రూపకల్పన చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం. ఇప్పటికే ఈ ప్రతిపాదనలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయి. వాళ్ళు కొన్ని అంశాలపైన వివరణలు అడుగుతూ ఉంటే ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు, వైసీపీ నాయకులు మరికొందరు దీన్ని ప్రశ్నించడం అనేది చాలా సిగ్గుచేటైన అంశం. ఎందుకంటే 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాయలసీమ భవిష్యత్తుకు మరణశాసనం రాసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. రాయలసీమ ఎత్తిపోతల పథకం పేరుతో తన వాళ్లకు వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు కట్టబెట్టాలనే దుర్బుద్ధితో రాయలసీమ ప్రయోజనాలను ఫనంగా పెట్టి రాయలసీమ నీటి హక్కులను వివాదాస్పదంగా మార్చి 5 సంవత్సరాలు ఈ సీమ భవిష్యత్తుతో ఆటలాడుకున్న దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఆ జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలకు ప్రత్యక్ష సాక్షిభూతముతో పాటు తన స్వార్థానికి జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని వాడుకున్న మొదటి వ్యక్తి రాయలసీమలో ఎవరైనా ఉన్నారంటే అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అతని సంస్థ కోసం, అతని సంస్థకు అయాచితంగా వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులు కట్టబెట్టడం కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడంతో పాటు జాతీయ ఈ రాయలసీమ నీటి హక్కులను వివాదాస్పదం చేసి కోట్ల రూపాయలు పెనాల్టీ వేయించుకున్న దౌర్భాగ్యులు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు ఈరోజు రాయలసీమ గురించి మాట్లాడతారు. వీళ్ళకి ఏమి హక్కు ఉంది? రాయలసీమను నాశనం చేసిందే వీళ్ళు. రాయలసీమ ప్రయోజనాలను వాళ్ళ స్వార్థ కోసం పణంగా పెట్టిందే వీళ్ళు. రాయలసీమ పేర్లు చెప్పి వందల వేల కోట్ల రూపాయల డబ్బులు దండుకునింది వీళ్ళు. ఈరోజు రాయలసీమ గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు కానీ, జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ కట్టకట్టుకొని వచ్చిన పోలవరం బనకచర్ల ప్రాజెక్టును ఆపలేరు. చంద్రబాబు నాయుడు గారికి కేంద్రం వద్ద ఉన్న పలుకుబడితో వల్ల కానీ, ఆయన దూరదృష్టితో కానీ ఈ ప్రాజెక్టును సాధించుకుంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నలుదిశలా ఎక్కడికి వెళ్ళినా గోదావరి, కృష్ణా జలాలతో ఈ నేలను పునీతం చేయబోతా ఉన్నారు. అడుగడుగున ఆ నీళ్లతో బంగారం పంటలు పండించబోతా ఉన్నారు.
మదం చేయి పక్కన
ఇది చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమవుతుంది తప్ప మరొకరికి సాధ్యం కాదు. ఇది నేను చెప్తున్నది కాదు. గొప్ప ఆలోచనలు కానీ, గొప్ప ఆచరణ కానీ చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమని స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు కితాబిచ్చిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, పోలవరం బనకచర్ల వల్ల రాయలసీమకు చాలా మేలు జరుగుతుంది.
కింద తీయకూడదు, తీయకూడదు కింద నుంచి.
ఈ మేలును అడ్డుకునే ఎవరైనా సరే రాయలసీమ ద్రోహులుగా మిగిలిపోతారని కూడా వాళ్ళని నేను హెచ్చరిస్తూ ఉన్నా.